Like bagus?
రంగురంగులుగా ఉండేసరికి చూసి అయితే మోసపోయాను. డైలీ అతను షాప్ అతను పిలుస్తూ ఉంటాడు, బండి మీద ఇలా అమ్ముతారనమాట ఏమన్నా ఫుడ్ ఐటమ్స్. సో పిలుస్తున్నారు, సరే ట్రై చేద్దాం అనేసి నేను కూడా వెళ్ళాను కొనడానికి.
అమ్మ, నాకు వాంతి వస్తుంది. అది చూస్తుంటే నేను అటు పేగులు ఉన్నట్టుండే.
ఈ బౌల్లో ఐటమ్స్ ఏమో చూడడానికి మంచి స్వీట్ ఐటమ్స్ లాగా టెంప్టింగ్గా ఉన్నాయి. సో చూడకుండా ఇంకా ఆగకుండా కొనేసాను. వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ ఇదైతే తింటున్నారో. సరే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను కూడా ట్రై చేద్దాం అనేది ట్రై చేశాను. నోట్లో పెట్టుకోవడానికి అసలు దరిద్రంగా ఉంది. చప్పగా గంజిలాగా ఎట్లా అంటే అట్లా మొత్తం చప్ప చప్పగానే ఉంది. కాస్ట్ అయితే ఇండియా డబ్బులు అయితే 30 రూపాయలు.
ఎట్టుంది?
టేస్ట్ ఎలా ఉంటుంది అనేసి ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా మాటలు రావట్లేదు. మా ఆయన ఫేస్ ఫీలింగ్స్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికే. కలర్ఫుల్గా ఉండేవి తినడానికి పనికిరావు అనేసి ఇలాంటి సిచ్యువేషన్లోనే అర్థమవుతుంది మనకు అప్పుడప్పుడు.
వద్దమ్మా, పిల్లలకని తీసి.
పోయాం మోసం, పోయాం మోసం అన్నట్టు అయిపోయింది మా పరిస్థితి.
ఎట్లుంది?
అంతే, బాగాలేదు.
అంటే ఏ టేస్ట్ లాగుంది?
పో.
ఎట్లా మన ఇంటి దగ్గర ఏడన్నా తిన్నట్టుందా?
సప్పుగా ఉంది మీ. సప్పగా ఉంది.
షుగర్ లాగా ఉంటుంది, తిను.
నాకొద్దమ్మో, ఇది ఒకటి బాగుంది.
ఏదా?
ఇది.
సరే తినైతే.
పిల్లలకని పో. నేను ఐస్ క్రీమ్.
ఇంకా ఫుడ్ అయితే తినలేక ఇంకా నేను అక్కడే ఉంటే ఇంకా మొత్తం తినేదాకా వదలనని చెప్పేసి ఇంకో అతనైతే వెళ్ళిపోతున్నాడు.
అది తింటే ఒక రకంగా ఉంది, అందుకని అట్టుగా తింటున్నాను. వాంతి వచ్చింది అనుకో.
ఈ ఫుడ్ యొక్క రివ్యూ విన్నాక మీరు కూడా మీ హస్బెండ్స్కి ఇలాంటి ఫుడ్లు తీసుకొచ్చి పెడతారేమో కామెంట్ చేయండి.
అందుకని నువ్వు సార్ తీసుకొని రావద్దు అంటుండా.
బాగుండదా?
ఛీ, బాగాలేదు.
తనైతే ఫస్ట్ అయితే అవన్నీ అయితే టేస్ట్ చేసేసాడు. సరే నేను కూడా ఇంకోసారి కొనకూడదు అంటే ఒకసారి టేస్ట్ అయితే చేయాలి కదా, అందరికి ఒకేలాగా నచ్చాలని రూల్ ఏం లేదు కదా.
లేదు, లేదు.
సో నేను కూడా నా వంతు వచ్చేసింది, నేను కూడా టేస్ట్ అయితే చేసేసాను. అన్నీ అసలు వర్ణనాతీతము, అసలు చెప్పలేకపోతున్నాను నేనైతే అవన్నీ ఎలా ఉన్నాయంటే అసలు.
బాగుందా?
అవన్నీ సింగిల్గా అయితే ఇంటి దగ్గర తిన్న టేస్టే వస్తుంది. అవన్నీ పిండిలతోటి ఉడకబెట్టి కలర్ వేసి చేసినవి అలాగే ఉన్నాయి అవన్నీ స్మూతీస్ లాగా. సగ్గు బియ్యాన్ని అయితే బాగా బాయిల్ చేసేసి దానిమ్మ విత్తనాలు లాగా అయితే కలర్లు అయితే చేసేసారు. ఇవన్నీ తిన్న టేస్ట్ ఓల్డ్ కాదు, అన్నీ మిక్సింగ్గా తినడానికి దరిద్రంగా ఉంది అసలు. ఆ ఎల్లో కలర్ కనిపించేవి అయితే ఎగ్గు జనలాగా ఉన్నాయి చూడడానికి, కానీ అవి బియ్యం ఉండలన్నమాట, చప్పగా ఉన్నాయి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వెరైటీ వంటకాలతోటి Indonesia Special dishes తోటి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
No, no, no.
ఇంకా ఫైనల్గా లాస్ట్లో అయితే ఇంకా పడేయడానికి ఇష్టం లేక సరే ఎవరైనా తింటారేమో అడుగుదాం అనేసి కిందకి వచ్చాను.
I don't know. You want?
మా ఓనర్ ఈవిడైతే మా ఓనర్ అనమాట.
No. No.
Age ఎంత ఉంటుందో గెస్ చేసి కామెంట్ అయితే చేయండి. ఈవిడ చూడండి గెటప్ ఎలా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది సడన్గా చూడగానే. బాగుంది కదా క్యూట్గా. నచ్చితే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి.